రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్య గమనిక. మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల వేతనాలు, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్లు కూడా ఇవ్వాల్సి ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఉద్యోగులకు సంబంధించి వేతనాలు కావచ్చు, అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్ కూడా వీళ్ళకి సంబంధించి రావాల్సి అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ పదివేల కోట్లు అయితే కావాలన్నమాట ప్రభుత్వానికి. అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కొంత నిధులు అయితే ఉన్నాయి. దాంతోపాటు కొంత నిధుల కోసం రెండు వేల కోట్లు అయితే అప్పు అయితే చేస్తున్నారు. ముందుగా సామాజిక భద్రతా పెన్షన్లు అయితే ఇస్తానని చెప్తున్నారు. ఆ తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తానని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మనకి జులై ఒకటి నుంచి జూన్ నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. రెండు వేల కోట్లు అయితే తీసుకుంటుందన్నమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు వేతనాలు, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లు, పెన్షనర్లకు సంబంధించి కూడా సో ముందు వారికైతే ఎవరికి భద్రత, సామాజిక భద్రతా పెన్షన్లు వారికి ఇచ్చిన తర్వాత వీరికైతే ఇస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.